నేను యేసు బోధించినటువంటి విషయాలతో ఏకీభవిస్తాను. మరియు అది కొన్ని మీకు తెలుసు, యేసు బోధనలో చాలా గొప్ప జ్ఞానం ఉంటుంది మరియు నేను వాటితో ఏకీభవిస్తాను. అవి ఏమిటి అంటే, మరొక చెంపను త్రిప్పమనడం. ఇవి ఎంతో ముఖ్యమైనవి, ఎందుకంటే కంటికి కన్ను అన్నట్లు విరుద్ధంగా ఉంటే ఈ విధానం చివరికి అందరినీ అంధులుగా మిగిల్చివేస్తుంది. కాబట్టి క్షమించడం అనేది ఎంతో ముఖ్యమైనటువంటి విషయం. మరియు మనుషులు మీతో ఎలా వ్యవహరించాలని కోరుకుంటావో అలాగే వాళ్ళతో వ్యవహరించమని. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఇది ఎంతో ముఖ్యమైనది.
అంటే 60-70% యేసుక్రీస్తుని అవునన్నట్టేనా?
<laughs> ఐన్స్టీన్ చెప్పారు, స్పైనోజా అనే దేవుణ్ణి ఆయన విశ్వసిస్తాడని. సో కానీ హే, మీకు తెలుసా, యేసు ఈ మనుషులను రక్షిస్తున్నట్లయితే నేను ఆయన మార్గంలో ఎందుకు నిలబడకూడదు? ఆయన నిజమని ఆశిస్తాను, నేను రక్షించబడతాను. ఈయన యేసుని అంగీకరించినట్టే.